ఎస్, మొత్తానికి చెరువు గుండె చెరువు కార్యక్రమంలో లైవ్ డ్రైవ్ గత 10 రోజుల నుంచి కూడా hmtv నిర్వహిస్తూ వస్తోంది. అలాగే తెలుగు రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల నుంచి కూడా ఆయా చెరువుల పరిరక్షణకు సంబంధించి, అలాగే ఆక్రమణలకు గురవుతున్న చెరువులకు సంబంధించి కూడా పర్యావరణవేత్తలు కావచ్చు, చెరువుల పరిరక్షణ సమితి అధ్యక్షులు కావచ్చు, ఇలా ఆ ప్రజల నుంచి విపరీతమైన వినతులు వస్తున్నాయి. అలాగే వారి వారి చెరువులకు సంబంధించి కూడా ఖచ్చితంగా ఫోకస్ చేయమని, అక్కడ ఆక్రమణలకు గురైనటువంటి చెరువులకు సంబంధించి ఈ స్టోరీలన్నీ కూడా ఖచ్చితంగా మీరు ప్లే చేయాలి, అలాగే ఇక్కడ మేము ముందుకొచ్చి మాట్లాడతామని అనేక మంది స్వచ్ఛందంగా పర్యావరణ ప్రేమికులు, ముఖ్యంగా చెరువుల పరిరక్షణ సమితికి సంబంధించిన వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. ఈ లైవ్ డ్రైవ్ 10 రోజులుగా కొనసాగుతూ వస్తోంది. వివిధ అంటే తెలుగు రాష్ట్రాల్లోని వివిధ జిల్లాల నుంచి అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితులు, అలాగే అక్కడ ఉన్న చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు, అలాగే అక్కడ ఉన్న తటాకాలు, రిజర్వాయర్లు, ఇలా వీటన్నిటికీ సంబంధించి కూడా స్పెషల్ లైవ్ డ్రైవ్ చేస్తున్నాం. ఈ నేపథ్యంలో వస్తున్నటువంటి వినతులు కానీ ఎంక్వైరీలు కానీ వాటన్నింటినీ బట్టి మిగతా ఇప్పుడు ఈ చెరువు గుండె చెరువు అనే కార్యక్రమంలో కూడా ప్రతి చోట నుంచి కూడా ఆక్రమణలకు గురైనటువంటి చెరువుల వివరాలు, అలాగే ఎందుకు ఆక్రమణలకు గురయ్యాయి, ఇవన్నీ కూడా చాలా క్లియర్ కట్ రిపోర్ట్ మీ ముందు పెడుతూ ఉన్నాం. ఎస్, ప్రస్తుతానికి మనం విశాఖ గురించి మాట్లాడుకుంటున్నాం. విశాఖకు సంబంధించి గత వైసీపీ ప్రభుత్వం కావచ్చు ఏపీలో, అప్పటి నుంచి మొదలు పెడితే విశాఖ ఒక హైలైట్ అయినటువంటి ఒక మంచి సిటీగా కూడా చెప్పచ్చు. ఆల్రెడీ విశాఖ అంటేనే ప్రకృతికి అందాలకు నెలవు. మరి ఎంత సహజ వనరులు ఉంటే అక్కడ అంతటి అందాలు విరబూస్తాయి. మరి అటువంటి విశాఖలో ఉన్న చెరువులు కూడా కబ్జాలకు గురవుతున్నాయి. విశాఖలో చెరువులు ఏ స్థాయిలో కబ్జాలకు గురవుతున్నాయి? విశాఖ చుట్టుపక్కల ప్రాంతాల్లో అంటే దాదాపుగా చూస్తే విశాఖ సిటీలోనే 485 చెరువులు ఉన్నాయి. అంటే ఉండేవి అని చెప్పుకోవాల్సి వస్తోంది. ఆ స్థాయిలో ఆక్రమణలకు గురవుతున్నాయి. వాటికి సంబంధించి ఆ విశాఖ చుట్టుపక్కల ప్రాంతాలు కావచ్చు, విశాఖ మెయిన్ సిటీ కావచ్చు, అక్కడి నుంచి మా కరస్పాండెంట్స్, మా ప్రతినిధులు వీళ్ళంతా కూడా వివిధ ప్రముఖులతో అలాగే పర్యావరణవేత్తలతో అవన్నీ కూడా లైవ్ కార్యక్రమాలు ఇప్పుడు ఈ లైవ్ డ్రైవ్లో చూద్దాం. చెరువు గుండె చెరువులో ముందుగా ఒక్కసారి మనం ఎస్రాయవరం మండలం వెళ్దాం. అక్కడ సుదర్శన్ మా ప్రతినిధి సిద్ధంగా ఉన్నారు. పెద్ద గుమ్ములూరు అనేటువంటి గ్రామం నుంచి అక్కడ రాతి చెరువు అని ఉండేదట. దాని సంగతి ఏమిటి, ఆ చెరువు ఎంతవరకు ఆక్రమణలకు గురైంది, ఇవన్నీ కూడా తనతో మాట్లాడదాం. ఎస్, ముఖ్యంగా సుదర్శన్, ప్రజెంట్ ఉన్నటువంటి కండిషన్లో అక్కడ అంటే విశాఖ కానీ చుట్టుపక్కల ప్రాంతాలు కానీ నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే ప్రకృతికి నెలవు, విశేషమైనటువంటి సహజ వనరులు ఉన్న ప్రాంతం అది. మరి అక్కడ చెరువుల సిచ్యువేషన్ ఏంటి, ఎలా ఉంది పరిస్థితి? అలాగే మీ వెనక చాలామంది ఆసక్తిగా వచ్చారు వారి వారి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చెప్పడానికి చెరువులకు సంబంధించి, వాళ్ళతో కూడా మాట్లాడించండి. అసలు అక్కడ సమస్య ఏంటి సుదర్శన్?
నమస్తే రమణ బాబు గారు, మనం ఇప్పుడు ప్రస్తుతం అనకాపల్లి జిల్లా ఎస్రాయవరం మండలం పెదగుమ్ములూరు గ్రామ రెవెన్యూ రాతి చెరువు సర్వే నెంబరు 297 దగ్గర ఉన్నాము. ఈ చెరువు విస్తీర్ణం 232 హెక్టార్లు, అనగా దాదాపు 580 ఎకరాలు. కాగా నేడు ఇది వాస్తవంగా ఉన్నటువంటి విస్తీర్ణం అదైనప్పటికీ ప్రస్తుతం ఇది సుమారు 101 ఎకరాలు ఆక్రమణకు గురైందని ఈ చెరువుకి దిగువన ఉన్నటువంటి ఆయకట్టు రైతులందరూ కూడా ఆరోపణలు చేస్తున్నారు. పలుమార్లు ఉన్నతాధికారులకు అంటే కలెక్టర్లకు, ఆర్డీఓలకు, ఎంఆర్ఓలకు వీళ్ళందరికీ కూడా పలుమార్లు ఫిర్యాదులు చేసినప్పటికీ ఎటువంటి చర్యలు లేవు. సో దీని కథా కమిషన్ ఏంటి, ఈ చెరువు ఆక్రమణకు గురవడం కారణం ఏంటి, ఈ ఆక్రమణకు గురవడం వల్ల రైతులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, మనం ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆయకట్టు రైతుల గురించి మాట్లాడదాం. మొదటిగా ఈ ఆయకట్టు రైతు అనేటువంటి నవీన్ రాజు గారితో మాట్లాడదాం.
అందరికీ నమస్కారం అండి. మేము పెదగుమ్ములూరు సంబంధించి అలాగే చుట్టుపక్కల ఉన్న ఇందాక సదరు చెప్పినట్టు ఈ చెరువు దగ్గర దగ్గర 532 ఎకరాలు, చాలా పెద్ద నియోజకవర్గంలో చాలా పెద్ద చెరువు. ఇలాంటి చెరువులో చాలా మంది ఆయకట్టుదారులు, చాలా మంది ఈ రైతులందరూ కూడా పెదగుమ్ములూరు, ఉమాపురం, కురుపోలు, ఉప్పలం, అలాగే గుడివాడ రెవెన్యూ నుంచి అలాగా ఈ చెరువు తాలూకు నీరు కూడా అక్కడ సముద్రానికి చేరుతుంది. ఇలాంటి చెరువు కూడా చాలా కాలం నుంచి ఒక చాలా బెనామీ పేర్లతోటి చాలా మంది వచ్చి దీన్ని ఎంక్రోచ్మెంట్ చేశారు. సుమారు వందల ఎకరాలు చేశారు. అంటే ఇక్కడ ఉన్నది ఇంకా మేము రఫ్ గా చేయట్లేదు, ఎందుకంటే ఎప్పటి నుంచో మేము ఫైటింగ్, చాలా మంది రైతులు మేము అందరూ మూకుమ్మడిగా ఫైటింగ్ చేసుకుంటున్నాం. ఫైటింగ్ చేసుకున్నా మాకు సదరుగా మీ hmtv వారు కూడా మాకు ఇప్పుడు మాతోటి మీరు యాడ్ అయినందుకు మీకు ప్రప్రదంగా కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా మా రైతులకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం మేము ఎంక్రోచ్మెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే, వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే పైనుంచి మళ్ళీ కలెక్టర్ వారు కూడా ఒక ఆర్డీఓ లెవెల్లో కూడా వస్తున్నారు. వచ్చి మేము మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పరిష్కరిస్తూ ఈ ఇయర్కి అయిపోయింది కదా అని వదిలేస్తున్నారు. ఇంకా ఏమీ జరగకుండా ఇది నుంచి ఈ పునాది మీ hmtv వారి ద్వారా ఈ పునాది ఈ రోజు నుంచి మేము కూడా మా రైతులందరూ సుమారు చుట్టుపక్కల 30 ఊరు గ్రామం రైతులు ఉన్నారు. దీని మీద 20,000 ఎకరాల వరకు 20,000 ఎకరాలు ఆయకట్టుదారులు కూడా మేము ఒప్పుకుంటాం. మీరు కూడా మా సదరు కలెక్టర్ ఆఫీస్ అవునండి, మా రెవెన్యూ అధికారులకి దీన్ని తీసుకెళ్లి మీరు చేస్తారని మాకు నమ్మకం ఉంది. ఇంకొకటి ఇక్కడ ఉన్న దీని వలన చాలా మంది ఈ ఇటుపక్క గ్రామాలు కూడా ఈ సంవత్సరం వర్షాభావం ఉండడం వల్ల పర్వాలేదు, లేనప్పుడు చాలా మంది రైతులు కూడా పంటలు సగంలో నాశనం అయిపోయి చాలా మంది కూడా అయిపోతుంది. తర్వాత మెయిన్ ఇక్కడే మా గ్రామంలో ఇంకొక 20 ఎకరాలు 216 సర్వే నెంబర్లో 22 ఎకరాలు హైవే వారిని ఉంది చెరువు. దాంట్లో ఇల్లులు కట్టడం మొదలు పెట్టారు. దానికి కూడా మేము హైకోర్టులో పిటిషన్ వేసాం. అది హైకోర్టులో రన్ అవుతుంది. చెరువులోనే ఎంతమంది ఆక్రమించినా అది చెల్లదు, మన అందరికీ తెలిసిన విషయం. దయచేసి ఇది బయటకు తీసుకెళ్లి ఇంకా ఎవరో దీనికి అందరూ సమానత్వంగా మీరు చేస్తారని చేసి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
రమణబాబు గారు, మరొక రైతు అయినటువంటి కృష్ణమూర్తి రాజు గారు ఉన్నారు.
మీరు షుగర్ ఫ్యాక్టరీ.
ఆయన చాలా సమాచారం తన దగ్గర ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. అది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అండి. మాట్లాడింది. నమస్కారం అండి. దీనికి పక్కనే వరహ రివర్ అని ఒక రివర్ ఉందండి. ఆ రివర్ నుంచి 2 కెనాల్స్ ఉన్నాయండి. ఆ కెనాల్స్ రెండు కూడా మా చెరువుకు వస్తుంది.
దానికోసం
మా చెరువుకు వస్తుందన్నమాట. ఈ చెరువు 580 ఎకరాలు ఉంది కాబట్టి ఆ 2 కెనాల్స్ వాటరు మా చెరువుకు వస్తే, మా చెరువు నిండితే దగ్గర దగ్గర ఈ కింద ఊళ్ళన్నీ కూడా తిమ్మాపురం, కొరుపోలు, ఉప్పలం ఇవన్నిటికి కూడా అవకాశం ఉంటుంది. మా పంటలకు కూడా డోకా ఉంటుంది అన్నమాట.
అక్కడ డ్రోయిన్ కట్టాలి.
ఇన్పుట్ ఆపేస్తున్నారండి.
డ్రోయింగ్ కట్టాలి, కట్టలేదన్న
అక్కడ లేదు. అప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఒక చిన్న కట్టు ఉందండి దార్లపూడి దగ్గర. ఆ కట్టు కానీ కడితే మాకు నీరు కంటిన్యూగా ఇంకా ఒక వరహ రివర్ పాడిన కూడా మా చెరుకు నీరు కంటిన్యూగా వస్తుంది. అది కూడా మీరు చూడాలన్నమాట.
ఈ ఆక్రమణల గురించి
ఈ ఆక్రమణ గురించి మీరు ప్రత్యేకంగా తీసుకోవాలి. లాస్ట్ టైం మేమే దగ్గరుండి చేయించాం. చేస్తే అప్పుడు ఆర్డీఓ గారు వచ్చి ఇక్కడ 40 నుంచి 50 ఎకరం ఒక అనకాపల్లి వ్యక్తి ఆక్రమించాడు.
కేసులు కూడా పెట్టారు.
ఆ వ్యక్తి ప్రెషర్ చేసి, పొలిటికల్ ప్రెషర్ చేసి, అతను ఏ గవర్నమెంట్ వచ్చినా అతను ఉపయోగించుకొని మొన్న మేము దగ్గరుండి గట్లు కూడా కొంత ప్రాంతం వేయించాము. వేయించేటప్పటికి వచ్చి గవర్నమెంట్ వచ్చి ఆపేశారు.
కేసులు
ఆపేసేటప్పటికి అయిపోయింది. దాన్ని మీరు కొనసాగించమని మేము మరీ మరీ మీరు కోరుతూ ప్రార్థిస్తున్నాం.
అవకాశం.
అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం.
అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు ఎం సత్యనారాయణ మనతో ఉన్నారు. ఆయన అభిప్రాయం కూడా తెలుసుకుందాం దీని మీద.
నమస్కారం అండి. అనకాపల్లి జిల్లా ఎస్ఆర్ మండలం పెదగుమ్మలూరు రాయచెరువు నందు మనందరం hmtv రావడం జరిగింది. ఈ రాచెరువు ఇంచుమించులో 20,086.36 హెక్టార్లు భూమి ఉంది ఆయకట్టు. దీని మీద ఈ రేవు పోలవరం వరకు కొరుప్రోలు, గోకులపాడు, గెడ్డపాలెం, పెదప్పలం ఎలా ఇంచుమించులో 7-8 గ్రామాలు ఈ చెరువు నీరు వెళ్ళి వీళ్ళందరూ కూడా బాగుపడడం అనేది జరుగుతుంది. ఈ ఆక్రమణకు గురవడం వల్ల 580 ఎకరాలు ఉన్న చెరువుని ఈ రోజు 90 ఎకరాలకి మిగిల్చారు. దీనికి కారణం ఏంటంటే ఇప్పుడున్న ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ వీళ్ళందరూ అమాయకంగా ఉండడం వల్ల ఈ చెరువు అనేది ఈ రోజుకి కబ్జా జరగడం అనేది జరిగింది. ఈ కబ్జా జరగడం వల్ల ఈ పంట పొలాల్లో ఉన్న బోర్లన్నీ కూడా తెగిపోయే ప్రమాదం ఉంది. అందువల్ల ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకొని ఎవరైతే కబ్జాదారులు ఉన్నారో కబ్జాదారుల నుంచి భూమిని విడుదల చేసి చెరువుని అభివృద్ధి చేస్తారనేది మనం అడుగుతున్నాం. అలాగే గడ్డపాలెం, కొరుపోలు, తిమ్మాపురం ఏదైతే రెవెన్యూ గ్రామాలు ఉన్నాయో రెవెన్యూ గ్రామాలకి ఈ గ్రామం నుంచే రాచెరువు నుంచే నీరు వెళ్ళాలి. అటువంటి రాచెరువుని ఈ రోజు కుంటి చేసేయడం అనేది జరిగింది.
Okay, anyway thank you Sudarshan. మొత్తానికి మనం అనుకున్నట్టుగా విశాఖ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇప్పుడు అనకాపల్లి వద్ద ఉన్న పెద్ద గుమ్మలూరు ప్రాంతం నుంచి కూడా లైవ్లు చూసాం. అక్కడ ప్రజల గోడు కూడా, అంటే చెరువులు ఏ విధంగా కబ్జాకు గురవుతున్నాయి, అలాగే ఆయా చెరువుల కింద ఎన్ని వేల హెక్టార్లు సాగులోకి ఉన్నాయి, ఇవన్నీ కూడా చూసాం. వాళ్ళు పడుతున్న వేతలన్నీ కూడా మనం విన్నాం. అయితే ఈ విధంగా మొత్తం అనకాపల్లి అంటే బెల్లానికి చాలా ఫేమస్, బెల్లం పంటకి అలాగే బెల్లం ఉత్పత్తికి కేర్ ఆఫ్ అడ్రస్.